ఫ్లైఓవర్ 40 రోజులు, 40 రోజులు మూసేస్తున్నారు. 40 రోజులు అన్ని రోజులు ఏదో ఒక రోజు 2 రోజులు ఒక 3 రోజులు అనుకుంటే సరే అనుకోవచ్చు. అందులో మొత్తం ఈ నెల్లూరు అంతా ట్రాఫిక్ కిత కిత ఆటోలు కొన్ని లక్షల ఆటోలు ఉన్నాయి. నెల్లూరులో ఈడ్చుకొడితే రెండే రెండు ఫ్లైఓవర్లు ఉండేది.
ఈ 45 రోజులు కాకుండా ఇంకొంచెం బిఫోర్ ఒక 40 డేస్ 35 డేస్లో ఈ పని మొత్తం పూర్తి చేసేలాగుంటే బాగుంటుంది. ఎందుకంటే ట్రాఫిక్ బాగా ఇబ్బంది అవుద్ది.
ప్రస్తుతం మనం ఆత్మకూరు బస్ స్టాండ్ ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాము. ఈ ఫ్లైఓవర్ మనకి మరమ్మతుల దృష్ట్యా 45 రోజుల పాటు ఈ యొక్క ఫ్లైఓవర్ని మూసివేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వాహనదారులకు అనేక మంది ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పీక్ అవర్స్లో వాహనదారులకు చుక్కలే కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. మనకి ఆ బుచ్చి కోవూరు నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా పెన్నా వారధిపై నిర్మించినటువంటి ఫ్లైఓవర్ మీద రావాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు సూచనలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో అలా వచ్చినప్పటికీ కూడా మనకి రైల్వే గేటు ఉంటుంది. అక్కడ రైల్వే గేటు ఉన్నప్పటికీ మనకి నిత్యం రైళ్లు రాకపోకలు జరుగుతూనే ఉంటాయి. రాకపోకలు జరుగుతున్నప్పటికీ రైల్వే గేటు వేస్తూ తీస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో వాహనదారులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది. కొంతమంది వాహనదారులు మనతో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది వాహనదారులు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. సార్ చెప్పండి సార్, ఈ ఫ్లైఓవర్ మూసివేతపై మీ అభిప్రాయం ఏంది?
ఫ్లైఓవర్ మూయడం అభిప్రాయం ఈ మధ్య కొత్త కట్టిన ఫ్లైఓవర్లో చాలా అతుకులు రావడం, గుంతలు రావడం, కంకర మీద కంకర లేచిపోవడం ఇబ్బందికరంగా ఉండేది. అటువంటి ఇబ్బంది తొలగించి ఈ రోజు 45 రోజులు కాదు, శాశ్వతంగా బ్రిడ్జ్ చేయాలి. 40 రోజులు శాశ్వతంగా నిర్మాణం చేస్తే ఉత్తర రోజు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ తట్టు ఆ తట్టు పోయే పాదచారులకు, నెల్లూరు కోవూరు పోయే పాదచారులకు ఇది అనుసంధానమైన బ్రిడ్జి. ఈ బ్రిడ్జిని బాగా చూసుకుంటే ఉపయోగపడుతుంది. ఇటువంటి బ్రిడ్జి మళ్ళీ లోపాలు లేకుండా తాత్కాలికంగా కాదు, శాశ్వత నిర్మాణం కావాలి, శాశ్వత పరిష్కారం కావాలి. అప్పుడు చేస్తేనే నెల్లూరు ప్రజలు, కూటమి ప్రభుత్వం కానీ నెల్లూరు ఎమ్మెల్యే కానీ అందుకే రుణపడి ఉంటారు.
అదేవిధంగా ఇప్పుడు ఈ రూట్ డైవర్షన్ చేశారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
రూట్ డైవర్ట్ చేయడం మంచిదే, బట్ రూట్ డైవర్ట్ చేసినంత ట్రాఫిక్ పెరిగిపోతుంది. ట్రాఫిక్ పెరిగితే అంబులెన్స్ ఇబ్బంది అవుతుంది, ఎమర్జెన్సీ ఇబ్బంది అవుతుంది. కానీ అది వాహనదారులు వాటి ఇష్టప్రకారం వెళ్తుంటారు. దానికి పోవడానికి ఒక సరైన మార్గం లేకుండా, క్రమపద్ధతి లేకుండా ఏ విధంగా రూట్ డైవర్ట్ చేసి కాదు, అందరూ ముందు పోయి ముందు పోయి ట్రాఫిక్ మరి ఎక్కువ ఇబ్బంది అవుతుంది. అటువంటి దాన్ని మన పోలీస్ వాళ్ళు నియమ నిబంధనలు చూసుకొని ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తే ఈ 40 రోజులు కళ్ళు మూసి కలిసి 40 రోజులు వస్తుంది. అప్పుడు మనం హ్యాపీగా ఉండొచ్చు.
ఈ ఫ్లైఓవర్ మూసినందువల్ల పీక్ అవర్స్లో ట్రాఫిక్ ఎలా ఉంటుంది సార్?
పీక్ అవర్స్ స్కూల్కి వెళ్ళే అవర్స్ పీక్ అవర్స్ అంటారు, ఆఫీస్కి వెళ్ళే అవర్స్, బస్సుకి వెళ్ళే అవర్స్. ఆ పీక్ అవర్స్లో మూసిన దానివల్ల కొంచెం ముందుగా బయలుదేరాలి. స్టార్ట్ ఎర్లీ అన్నాడు. ముందు బయలుదేరి నువ్వు రక్షణగా ప్రయాణం చేసి నీ గమ్యాన్ని క్షేమంగా చేరాలి కోరాలి. కాబట్టి ముందుగా బయలుదేరాలి. ఈ బ్రిడ్జ్ ఉన్న ట్రాఫిక్ కంపల్సరీ, బట్ ముందుగా బయలుదేరి ట్రాఫిక్ సమస్య మనం నిరోధించగలము.
అధికారులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఈ అభివృద్ధి చేయడానికి వాళ్ళ మనవంతు ప్రజలు కూడా సహాయం చేయాలి. ఏ విధంగా సహాయం చేయాలంటే ట్రాఫిక్ సమయంలో ట్రాఫిక్ లేకుండా ఇబ్బంది కలగకుండా, అంబులెన్స్ కానీ ఎమర్జెన్సీ వాటికి కానీ ఇబ్బంది కలగకుండా మనం వాళ్ళకు ముందు దారిచ్చి తొందరగా వాళ్ళ పంపించి మనం ముందుగా బయలుదేరాలి. ముందుగా early better, early safety reach.
ఇక్కడ ఈ ఫ్లైఓవర్ 40 రోజులు, 40 రోజులు మూసేస్తున్నారు. 40 రోజులు అన్ని రోజులు ఏదో ఒక రోజు 2 రోజులు ఒక 3 రోజులు అనుకుంటే సరే అనుకోవచ్చు. అందులో మొత్తం ఈ నెల్లూరు అంతా ట్రాఫిక్ కిత కిత ఆటోలు, కొన్ని లక్షల ఆటోలు ఉన్నాయి, కొన్ని బస్సులు ఉన్నాయి, కొన్ని కొన్ని లక్షల రూపాయల లక్షల బండ్లు ఉన్నాయి, వాహనాలు. ఈ డైరెక్షన్ కాకుండా ఏ డైరెక్షన్ ఉన్నాయి? నెల్లూరులో ఈడ్చి కొడితే రెండే రెండు ఫ్లైఓవర్లు ఉండేది. నెల్లూరు పెద్ద సిటీ అంటారు, ఉండేదేమో 2 ఫ్లైఓవర్లే. అటువంటి 2 ఫ్లైఓవర్లు ఒక ఫ్లైఓవర్ మూసేస్తే ఎటు పక్క పోవాలి? నేనేమంటున్నా అంటే ప్రజల తరపున కనీసం ఇప్పుడు 40 రోజులు అన్నా కదా, ఒక 15 రోజుల కన్నా, 15 రోజుల కన్నా ఒక 20 రోజులు, ఒక 25 రోజులు కుదించి ఒక 15 రోజుల కన్నా ఈ ప్రభుత్వం మన మినిస్టర్ గారు మంచి చొరవ తీసుకొని ప్రజల్ని అర్థం చేసుకొని ఒక 15 రోజుల కల్లా ఇది క్లియర్ చేస్తే నిజంగా ప్రజల తరపున మేము ధన్యవాదాలు జరుపుతామండి.
మంచి నిర్ణయమే తీసుకున్నారు. అండర్ బ్రిడ్జిలో ఇటీవల కాలం బాగా వాటర్ ఆగిపోతూ ఉంది. దానివల్ల మంత్రి గారు తీసుకున్న నిర్ణయం మాత్రం సూపరు. కానీ మాకు ఎంత ఇబ్బంది అయినా సరే ఆ వాటర్ నిలబడకుండా చేస్తే బాగుంటుంది. ఫ్లైఓవర్ మీద కూడా గతుకులు ఉన్నాయి బాగా, స్టెప్పులు స్టెప్పులుగా, అది కూడా కొంచెం బాగా చేస్తామని చెప్పి ఆయన మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆటోలు కూడా బాగా డ్యామేజ్ అవుతా ఉన్నాయి, ఫోర్కులు ఇవన్నీ దెబ్బతింటా ఉన్నాయి. అందువల్ల ఏంటంటే ఆయన తీసుకున్న నిర్ణయానికి మాకు బాగా సంతోషంగా ఉంది. కాకపోతే ఈ 45 రోజులు కాకుండా ఇంకొంచెం బిఫోర్ ఒక 40 డేస్ 35 డేస్లో ఈ పని మొత్తం పూర్తి చేసేలాగుంటే బాగుంటుంది. ఎందుకంటే ట్రాఫిక్ బాగా ఇబ్బంది అవుద్ది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇదే రూట్లో వెళ్ళాలి, పల్లెటూరు నుంచి వచ్చే వాళ్ళు కూడా అదే రూట్లో రావాలి. అందుకని బస్సులకి మాకు కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి కొంచెం తొందరగా చేస్తే బాగుంటుంది. అందుకని మా విన్నపం ఏంటంటే మంత్రి గారికి కొంచెం తొందరగా చేస్తే బాగుంటుంది.
ఇప్పుడు డైవర్షన్ రూట్ ఎలా ఉంది?
రూట్ అంటే ఇప్పుడు స్టోన్హౌస్పేటకి వెళ్ళాలన్నా బాలాయనగర్ నుంచి వెళ్తున్నాము. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే రైల్వే స్టేషన్కి వచ్చేయచ్చు, ఇబ్బంది లేదు. కాకపోతే కొంచెం ఈ సన్న సన్న సందుల్లోంచి రావాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని ఏంటంటే కొంచెం తొందరగా చేస్తే బాగుంటుంది. అది వేరేదేం లేదు. అది మంత్రి గారు తీసుకున్న నిర్ణయం మాత్రం సూపరు. ఆ వాటర్ రాకుండా చేస్తే చాలు బా. ఎప్పుడు వాన పడినా కూడా వాటర్ ఆగిపోద్ది బాగా, ఆ మురికి నీళ్ళంతా వచ్చేస్తాయి. ఇప్పుడు అధికారులకి మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ వర్క్ పరంగా కొంచెం తొందరగా పూర్తి చేసేలాగా, లేట్ మరీ ఎక్కువ లేట్ అవ్వకుండా కొంచెం బిఫోర్ చేసేలాగా మేము కోరుకుంటున్నాం అంతే.
వాహనదారులు అనేక మంది ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఇప్పుడే మనకి వాహనదారులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ యొక్క బ్రిడ్జి పూర్తి స్థాయిలో త్వరితగతిన పూర్తయితే వాహనదారులు సంతోషపడాల్సిన విషయం ఇది. కెమెరామెన్ జోషితో ప్రేమ్, నెల్లూరు నుంచి.